25 లక్షల విద్యార్థులు నీట్ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతారు, అపియర్ అవుతారు. From 25 lakh students, almost ఒక 13-14 లక్షల స్టూడెంట్స్ క్వాలిఫై అవుతారు. అంటే ఆ క్వాలిఫై అయితే they can get a seat to become a doctor. But problem ఏంటంటే, you have to understand, I mean, like, this is the responsibility of the press and media. ఈ ప్రాబ్లం రాజమండ్రికి చెందిన ప్రాబ్లం కాదు, ఆంధ్ర తెలంగాణకి చెందిన ప్రాబ్లం కాదు. It is the problem of the whole country. And 80% జనాలు, the whole population of India is in cities, I mean, like tier 2 cities and towns like Rajahmundry and other districts. Urban మెట్రోలా అంత జనాలు లేరు. The whole population is in places like you. మొత్తం ఇండియాలో ఈ వైద్య విద్యలో చేర్చుకునడానికి నీట్ ఎగ్జామ్ రాసేవాళ్ళు ఆల్మోస్ట్ 24-25 లక్ష విద్యార్థులు రాస్తారు. అందులో ఆల్మోస్ట్ 13 లక్షలు, 13 ల్యాక్స్ స్టూడెంట్స్ క్వాలిఫై అయితే, కానీ మొత్తం ఇండియాలో గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ ఇద్దరు కలిసి total number of seats are not more than 1,20,000 కన్నా ఎక్కువ సీట్లు లేవు. దానికి మీ దగ్గర ఏమైనా సొల్యూషన్ ఉందా? We have to ask this question to the government. This is a question that you have to ask to the government. 1,20,000 కన్నా ఎక్కువ సీట్లు లేవు ఇక్కడ. అంటే వేరే విద్యార్థులు ఆ నీట్ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళు ఎక్కడ వెళ్ళాలి, ఏం చేయాలి? వాళ్ళు డాక్టర్ అవ్వాలంటే వాళ్ళకు అవకాశం లేదు ఇక్కడ కంట్రీలో. కనుక ఒక 20 ఇయర్స్ హిస్టరీ మీరు చూస్తే, వైద్య విద్యలో చేర్చుకునే విద్యార్థులు పాస్ అయినా కూడా సీట్ దొరకకుండే వాళ్ళు విదేశాలకు వెళ్తారు. ఆ విదేశాలు ఏ దేశాలు వెళ్తారు? Most we have done a research which says Ukraine, Russia, China, Philippines ఈ దేశాలకు వెళ్తారు. వెళ్ళి ఎంబీబీఎస్ చదువుకుంటారు. కానీ పెద్ద ప్రాబ్లం ఏంటంటే, అక్కడ ఎంబీబీఎస్ చదువుకున్నా కూడా ఇక్కడ వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక క్వాలిఫైయింగ్ ఎగ్జామ్ రాయాలి వాళ్ళు. ఆ ఎగ్జామ్ పేరేంది? Foreign Medical Graduate Exam, FMGE. ఆ ఎగ్జామ్లో లాస్ట్ 20 ఇయర్స్ హిస్టరీ మీరు చూస్తే 6%, 8%, మ్యాక్సిమం 20%, అంటే out of 100 not more than 20% students are passing that exam. దానికి మేజర్ కారణం ఏంది? జీవాంటేజ్ మా కంపెనీ అపోలో మెడ్ స్కిల్స్తో వెళ్ళి మనం రీసెర్చ్ చేసాం. రీసెర్చ్లో ఏం తెలిసిందంటే, ఈ స్టూడెంట్స్ ఇక్కడ సీట్ దొరకకున్నా వేరే దేశాలకు వెళ్తే ఆ దేశంలో, రష్యా, యుక్రెయిన్ ప్రైమరీ చెప్పాను కదా మీకు, ఆ దేశాలలోకి వెళ్తే అక్కడ సిలబస్ మా సిలబస్తో కంపారిజన్ చేస్తే, ఆ సిలబస్ మా సిలబస్తో కంపారిజన్ చాలా లెస్ డిఫరెంట్. సెకండ్ ప్రాబ్లం, అక్కడున్న ప్రొఫెసర్స్ అక్కడున్న సిలబస్ చదువుకొనే వాళ్ళు అక్కడ చదువు చెప్తున్నారు మన పిల్లగాళ్ళకి. సో they are not, అంటే అక్కడ ఉన్న ఒక రష్యా, యుక్రెయిన్లో ఉన్న ప్రొఫెసర్, ఎంబీబీఎస్, ఎండి చదువుకొని ఒక 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రొఫెసర్ ఇక్కడ వచ్చి మన ఎఫ్ఎంజీ ఇండియన్ ఎగ్జామ్ రాస్తే ఆ ప్రొఫెసర్ కూడా క్వాలిఫై అవ్వడు. అర్థమవుతుంది కదా మీకు? అక్కడ నేర్పిస్తున్న ప్రొఫెసర్, మన ఇండియన్ విద్యార్థులకు అక్కడ నేర్పిస్తున్న వైద్య విద్య, రష్యా, యుక్రెయిన్లో ఉన్న ప్రొఫెసర్, ఎంబీబీఎస్, ఎండి, 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్న ప్రొఫెసర్ ఇక్కడ వచ్చి ఎఫ్ఎంజీ ఎగ్జామ్ రాస్తే ఆ ప్రొఫెసర్ కూడా క్వాలిఫై అవ్వడు. మా పిల్లగాళ్ళు ఎట్లా, how will our students pass? మా విద్యార్థులు, ఇండియన్ స్టూడెంట్స్ ఎట్లా పాస్ అవుతారు? అయితే ఒక syllabus was one problem. Second problem, ఆ professors are not native English speakers. రష్యన్లా, యుక్రెయిన్లా, Chinese లాంగ్వేజ్లో వాడు మాస్టర్, కానీ ఇంగ్లీష్లో నేర్పియలేడు. This is the second problem. Third problem వచ్చి, మన ఇండియన్ గవర్నమెంట్కి ఒక కమిషన్ ఉంది, నేషనల్ మెడికల్ కమిషన్ అంటారు దాన్ని. సెంట్రల్ గవర్నమెంట్ కమిషన్ అది. ఆ National Medical Commission will give the syllabus to all the universities in India. అంటే మీరు ప్రైవేట్ యూనివర్సిటీ ఉన్నా, గవర్నమెంట్ యూనివర్సిటీ ఉన్నా, ఆ నేషనల్ మెడికల్ కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం మీరు సిలబస్ తయారు చేసి విద్యార్థులకు విద్య చెప్పాలి మీరు. ఆ గైడ్ లైన్స్ ప్రకారం ఆ సిలబస్ అక్కడ లేదు. నెక్స్ట్, కొన్ని కంట్రీస్లో అక్కడ ఎట్లున్నదంటే, వైద్య విద్యలో ఒక చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే, స్టూడెంట్స్ అకాడమిక్స్ చదువుకుంటారు. 4.5, 5 years చదువుకున్న తర్వాత కంపల్సరీ వాళ్ళకు వన్ ఇయర్ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ కావాలి. ఆ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్కి క్లినికల్ ఇంటర్న్షిప్ అని చెప్తాం. క్లినికల్ ఇంటర్న్షిప్, క్లినికల్ రొటేషన్స్ అని చెప్తాం. అంటే practically he has to see the patients.
ఆ ప్రాక్టీస్ రష్యాలో అలౌ చేయరు, వేరే దేశాల్లో కూడా అలౌ చేయరు. అందువలన ఆ స్టూడెంట్ ఇక్కడ తిరిగి వచ్చినప్పుడు ఈ క్వాలిఫైయింగ్ ఎగ్జామ్, ఇక్కడ రిజిస్టర్ అయ్యి డాక్టర్ అవ్వాలంటే ఆ రిజిస్ట్రేషన్ చేయడానికి ఆ ఎగ్జామ్ రాసే ఎఫ్ఎంజీ ఎగ్జామ్లో ఫెయిల్ అయిపోతుంది. దీనికి ఏదో సొల్యూషన్ ఉండాలి కదా. Do you agree with me or no? ఇది అంటే మీ ఫ్యామిలీలో everybody is blessed with sons and daughters. You want to make your daughter or son doctor చేయాలి అని అంటే డ్రీమ్ ఉంటుంది కదా. How can you do that? సీట్లే లేవు ఇక్కడ. విదేశానికి పంపిస్తే వాళ్ళు డాక్టర్ అంటే పాసిబులే కాదు అది. వాళ్ళు వచ్చిన తర్వాత రియల్ ఎస్టేట్ జాబ్లు చేసుకుంటున్నారు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ డాక్టర్ లెక్క ప్రాక్టీస్ చేయలేరు వాళ్ళు. ఆ ఎగ్జామ్ పాస్ అయితేనే they are eligible to practice. ఇక్కడ పీజీ చేసుకోవాలన్నా కూడా ఎగ్జామ్ వాళ్ళు పాస్ అవ్వాలి. సో ఈ ప్రాబ్లంకి మా కంపెనీ జీవాంటేజ్ అపోలో మెడ్ స్కిల్స్తోని పార్ట్నర్షిప్లో రీసెర్చ్ చేసి we have come up with a solution. ఆ సొల్యూషన్ ఏంటంటే, ఇండియాకి దగ్గరలో ఉండే ఒక కంట్రీ, మళ్ళా ఆ గవర్నమెంట్ ఇండియన్ సిలబస్కి ఒప్పుకున్న గవర్నమెంట్, మన ఇండియన్ ఎన్ఎంసి గైడ్ లైన్స్ సిలబస్కి వాళ్ళు ఒప్పుకున్నారు, మేము ఒప్పించుకున్నాం వాళ్ళకి. అయితే ఒక యూనివర్సిటీ అక్కడ ఎస్టాబ్లిష్ చేసినాం. ఆ యూనివర్సిటీ పేరు వచ్చి జార్మెడ్ యూనివర్సిటీ. ఇది వచ్చి ఉజ్బెకిస్తాన్ అని ఒక కంట్రీ ఉంటుంది. మన ఢిల్లీకి వెళ్ళి 2-2.5 hours journey అది. అంటే geographically close, politically we're having very good relationship with that country, very peaceful country. World's top five most peaceful countries in the world Lloyd's report అని ఉంది. ఆ లాయిడ్స్ రిపోర్ట్ చూస్తే world of top five most secured కంట్రీస్లో ఈ కంట్రీ ఉంది. అంటే వాళ్ళకు యుద్ధాలు అంటే ఏమి, టెర్రరిజం ఏం లేదు అక్కడ. క్లీన్ రికార్డ్ ఉన్న కంట్రీ అది ఉజ్బెకిస్తాన్. ప్లస్ దగ్గరలో ఉంది అది. ప్లస్ ఆ కంట్రీలో ఇండియన్ కల్చర్ అంటే వాళ్ళు చాలా రెస్పెక్ట్ చేస్తారు ఇండియన్స్కి. అక్కడ ఉన్న రోడ్స్ పేర్లు కూడా మన ప్రీవియస్ లీడర్స్ పేరు మీద ఉన్నాయి. లాల్ బహదూర్ శాస్త్రి రోడ్ అని ఉంది అక్కడ. So culturally we're very close to Uzbekistan, geographically we're very close, bilateral trade relationships with India are very good with Uzbekistan. ఇవన్నీ ఫ్యాక్టర్స్ చూసిన తర్వాత next most important factor was మన ఇండియన్ ఎన్ఎంసి గైడ్ లైన్కి ఉన్న సిలబస్ అలో చేసేసారు వాళ్ళు. బట్ ఇంకో ప్రాబ్లం మీకు చెప్పాను, ప్రొఫెసర్స్కి ఇంగ్లీష్ రాదు అక్కడ అని చెప్పారు కదా.
అయితే ఇప్పుడు అపోలో మెడ్ స్కిల్స్ చేసే రోల్ ఏంది? Apollo Med Skills will have Indian professors trained by Apollo Med Skills who will go and teach in that university. So Indian NMC guideline syllabus, Indian professors, ఈ రెండు ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోయినాయి. నెక్స్ట్ ప్రాబ్లం వచ్చి అక్కడ ఫుడ్. పిల్లగాళ్ళకి చదువు మంచిగా ఉంది, ఇండియన్ సిలబస్ ఉంది, కానీ ఫుడ్ బాగా లేకుంటే చదవలేరు కదా. సో ఇక్కడ నుండి మనం ఇండియన్ కుక్స్, స్పైసెస్, మసాలాస్ అన్నీ ఇక్కడ నుండి తీసుకొని వెళ్తున్నాం. వాళ్ళకి అక్కడ ఫుడ్ కూడా ఇండియన్ ఫుడ్ ఇప్పిస్తున్నాం. Plus girls and boys hostel separate security. అక్కడ వేరే విదేశాల్లో ఎట్లుంటుంది అంటే గర్ల్స్ బాయ్స్ మిక్స్ కల్చర్ ఉంటుంది, కానీ మా కల్చరల్ వాల్యూస్ ఉన్నాయి ఇండియాలో. అయితే అక్కడ గర్ల్స్ బాయ్స్కి సెపరేట్ హాస్టల్స్ పెట్టి, ఇండియన్ వార్డెన్స్కి అక్కడ పెట్టి, గర్ల్స్ అండ్ బాయ్స్ హాస్టల్లో ఇండియన్ ఫుడ్ ఇచ్చి, ఎన్ఎంసి గైడ్ లైన్స్లో ఉన్న syllabus with Indian professors from Apollo Med Skills ఈ ప్రోగ్రామ్ మనం స్టార్ట్ చేసినాం. మీ ఫ్యామిలీస్లో కూడా, మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా తెలిసి ఉంటుంది మీకు. ఇక్కడ మీకు కౌన్సిలింగ్ గవర్నమెంట్ సీట్ రాకపోతే కోటిన్నర 2 కోట్లు అవుతాయి. ఆ ఫీజు అక్కడ మనం ఛార్జ్ చేస్తలేము. మొత్తం కోర్స్ 6 ఇయర్స్ స్టడీ అంటే కూడా రెండు ప్రోగ్రామ్స్ పెట్టాం. ఫర్ ఎగ్జాంపుల్, మీకు అపోలో ప్రొఫెసర్స్, మళ్ళీ ఎఫ్ఎంజీ ఎగ్జామ్ చెప్పాను కదా, ఎఫ్ఎంజీ ఇప్పుడు ఎన్ఈఎక్స్టీ అయిపోయింది. అంటే ఎన్ఈఎక్స్టీ ఇంతకుముందు ఫారెన్లో చదువుకున్న పిల్లగాళ్ళకే మనం ఆ విద్యార్థులకే ఆ ఎగ్జామ్ ఉండే, ఫారెన్ మెడికల్ గ్రాడ్యుయేట్ ఎగ్జామ్. ఇప్పుడు ఒక కామన్ ఎగ్జామ్ తయారు చేసింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. నువ్వు అబ్రాడ్లో చదువు వచ్చినా, ఇక్కడ లోకల్ ఏదైనా భాస్కర్ కాలేజ్, షాదాన్ కాలేజ్, గాంధీ మెడికల్ ఎక్కడైనా చదువుకున్నా, గవర్నమెంట్ ఆర్ ప్రైవేట్ కాలేజ్ ఇక్కడ చదువుకున్నా ఆర్ ఫారెన్లో చదువు వచ్చినా, ఆ ఎగ్జామ్ ఒకటే ఉంది. కామన్ ఎగ్జామ్ పెట్టేశారు. ఆ ఎగ్జామ్ పేరు ఏంటంటే నెక్స్ట్ నేషనల్ ఎగ్జిట్ టెస్ట్ అని పెట్టారు. అంటే ఇక్కడ చదువుకున్న ఎంబీబీఎస్, అక్కడ చదువుకున్న ఆ కంపల్సరీ ఆ ఎగ్జామ్ రాయాలి మీరు, ఆ విద్యార్థులు. సో ఆ ఎగ్జామ్కి from first year we are preparing the students for that exam. అంటే అక్కడ 5 years academics, one year clinical internship program ఉంది మా యూనివర్సిటీలో. But from the first year we are preparing the students for NEXT exam. So any student who is joining our university, Zarmed University, will do a 5 years academic program, very excellent. అక్కడ మాకు లిమిటేషన్ లేదు. ఇండియాలో ప్రాబ్లం ఏంటంటే మీకు 150 సీట్స్, మీకు 150 సీట్స్ ఒక అంటే అపోలో మెడికల్ కాలేజ్ చిత్తూరులో ఉంది, మీకు తెలిసే ఉంటుంది. ఆ కాలేజ్లో 150 సీట్స్ కోటా ఉన్నది. కానీ మ్యాండేటరీ ఏంటంటే 650 bedded hospital plus 150 seats కన్నా ఎక్కువ ఇక్కడ ఇవ్వరు, గవర్నమెంట్ ఇవ్వదు. అక్కడ లిమిటేషన్ లేదు. మీకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా, 1000 students, 2000 students, 5000 students మీరు చదువు చెప్పగలిస్తే you can have any number of students. So we have no limit, but our infrastructure, మా బిల్డింగ్స్, హాస్పిటల్ అవన్నీ కలిపి ఒక 2000 స్టూడెంట్స్ వరకు మా కెపాసిటీ ఉంది ఈ సంవత్సరం. అంటే టూ క్యాంపసెస్ ఉన్నాయి మాకు, ఒక బుఖారాలో ఉంది, ఒక సమర్కంద్ ఉంది, టూ సిటీస్. ఉజ్బెకిస్తాన్ కంట్రీలో మనకి ఇక్కడ ఇండియాలో ఢిల్లీ, బాంబే, హైదరాబాద్ ఎట్లా ఉన్నాయో, ఉజ్బెకిస్తాన్ కంట్రీలో capital is Tashkent. Like we are having Delhi as capital, Uzbekistan's capital is Tashkent. Other major cities are Samarkand and Bukhara. So two major cities Samarkand, బుఖారాలో two campuses ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి. ప్లస్ మా గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా అగ్రిమెంట్లు ఉన్నాయి. మన స్టూడెంట్స్కి ప్రాక్టీస్ కూడా అక్కడ చేసుకోవచ్చు. Any more questions? 1 year of clinical internship and he will be prepared for NEXT exam, next exam. When he comes back to India, he will easily qualify there. So this is the summary of the program, what I wanted to exactly tell you, and it is a responsibility of the fourth pillar of democracy, press, who has to take the word, the problem of the country. It is not the problem of Rajahmundry, it's not the problem of Andhra or any state, it's the country's problem. 24 lakh students రాస్తే 13 lakh students qualify అయినా మన దగ్గర ఉన్నాయి 1,20,000 కన్నా తక్కువ సీట్సే ఉన్నాయి. మిగతా 12 to 13 lakh స్టూడెంట్స్కి ఇక్కడ పైసలు ఉన్నా వాడు 100 out of 100 marks తెచ్చినా ఇక్కడ సీట్లు లేవు. దీనికి ఇదే ఆల్టర్నేటివ్, are ఇక్కడ మనం సీట్స్ అయినా పెరగాలి.
నేను ఈ యూనివర్సిటీ అడ్మిషన్ చేయడం కోసం అసలు నేను ఒకసారి వెళ్ళి చూసి నాకన్నా ముందు సాటిస్ఫై అయితే ఏదైనా పేరెంట్కి మన పిల్లల్ని తీసుకెళ్తామంటే వాళ్ళ పిల్లలు ఏదైనా నష్టం జరిగినా మాకు నష్టం జరిగినట్టే అని నేను వన్ వీక్ అక్కడ ఉండి మొత్తం అంతా చూసి వచ్చాను నేను. ఇప్పుడు మనం ఆ పేరు చూసి ఉజ్బెకిస్తాన్ అనేటికి మన పాకిస్తాన్ గుర్తొస్తుంది, మన ముస్లిం కంట్రీ ఏదో అనుకుంటాం. ఒక్క బురకా వేసుకున్న మనిషి లేరు ఆడ. మన ఒక హైదరాబాద్ లాంటి సిటీస్లో ఉన్న మసీదుల్లో చూస్తే 5% మసీదులు ఉండవు. ఉన్న 10 మసీదులు చాలా లేటెస్ట్గా ఉంటాయి. 10 సార్లు ప్రార్థనలు కానీ, వేరే ఏ యాక్టివిటీస్ కానీ, ఈ మైక్ సెట్ ప్రాబ్లమ్స్ కానీ, ఆడు ఏ మతస్థుడో మనం కనిపెట్టలేం. అంత ఫ్రెండ్లీగా ఉంటారు. అసలు ఎందుకు వచ్చిందో కల్చర్ తెలియదు కానీ అక్కడ మిడిల్ ఏజ్ లేడీస్ ఎవరైనా మనం కనిపిస్తే నమస్తే అంటారు. మేము మాకు ముందు చెప్పారు కానీ మేము ఆశ్చర్యపోయాం ఎందుకంటారు. ఇండియన్స్ అంటే అంత లైకింగ్ వాళ్ళకి. అక్కడ మేము ఇండియా ఉద్యోగస్తులను కూడా మేము దారిలో కనబడినప్పుడు కూడా ఇంటర్వ్యూ చేసాం. అర్ధరాత్రి 12 అని అమ్మాయి చెప్పింది, అర్ధరాత్రి 12 వెళ్ళినా నాకు ప్రాబ్లం లేదని. సిటీ అంతా సీసీ కెమెరాలు ఉంటాయి. అసలు ఆడపిల్లని ఏమైనా ఏడిపిస్తే 14 రాత్రులు శిక్ష ఉంది ఆడ.
అసలు మనం హైదరాబాద్ కాదు, చిన్న టౌన్లో ఎలా ఉంటారో అంత కల్చరు, అంత అంత లేడీస్ కానీ జెంట్స్ కానీ అంత అంత సిస్టమేటిక్గా ఉంది అంత. ఎక్కడ అసలు మతం కనపడదు. వాళ్ళు మతం కాకుండా క్రిస్మస్ని బాగా వేడుకలు చేస్తారు. ఎవరు క్రిస్టియన్స్ కాదు వాళ్ళు. అది క్రిస్టియన్ లేదు, ముస్లిం లేదు, హిందూ లేదు. అసలు క్రైమ్ రేట్ ఉండదండి. మనం అమెరికాలో నేను రోడ్డు మీద తిరిగి, నేను మా అమ్మాయి అమెరికాలో చదువుతుంది, అమెరికాలో తిరిగి వచ్చా. అమెరికాలో ఎలా ఉందో అలా ఉంది. పెద్ద పెద్ద రోడ్లు, విపరీతమైన పార్కింగ్లు. అది ఎవరు డెవలప్ అవ్వలేదు అంటున్నారు. అక్కడ బుల్లెట్ ట్రైన్స్ 20 సంవత్సరాల క్రితం బుల్లెట్ ట్రైన్స్ ఉన్నాయి.
Underground.
ఇప్పుడు మన క్యాపిటల్లో దిగిన తర్వాత మా యూనివర్సిటీకి వెళ్ళటానికి బుల్లెట్ ట్రైన్ 20 సంవత్సరాల నుంచి ఉంది. ఇప్పుడు మన మెట్రో మన ఆంధ్రాకి ఇప్పుడు వస్తున్నాయి 2-3 వైజాగ్ అని. ఎప్పుడో మెట్రో ఉంది ఆడ.
అభివృద్ధి చేసిన కంట్రీ.
తాష్కండ్లోనే మీటింగ్ అయింది కదా ఎప్పుడు 90లోనే ఎప్పుడు అంటే తాష్కండ్లో మీటింగ్ అయిందంటే తాష్కండ్ అప్పటికే డెవలప్డ్ కంట్రీ అది.
1965.
చాలా సింపుల్గా ఉంటారు, అసలు ఒకటికి ఇబ్బంది పెట్టరు, ఒకటి జోలికి పోరు, చాలా ఫ్రెండ్లీ నేచర్ ఉంది ఆడ.
సెక్యూరిటీ బాగుంటుంది అంటారు.
సెక్యూరిటీ అసలు మీకు కళ్ళు మూసుకుని మన పిల్లల్ని పంపించొస్తుంది. నా అభిప్రాయం చూస్తే కళ్ళు మూసుకుని మన పిల్లల్ని పంపించవచ్చు. అంత అంత బాగుంది, చాలా బాగుంది.
సార్ అంటే ఇప్పుడు
సార్, ఇక్కడ మీ డిజిగ్నేషన్ ఏంటి సార్? మీకు కాంటాక్ట్ అప్రోచ్ అవ్వడానికి గైడ్ రాజమండ్రికి లేకపోతే ఏమైనా మీరు తీసుకుంటారు?
సార్ అండి
ఇప్పుడు నేను డైరెక్ట్గా ఇప్పుడు జీవెంట్ డైరెక్ట్
ఎండి గారు అనమాట మెయిన్. సో ఒకటి ఒక్క నిమిషం అండి. ఈ సార్ కూడా మనకి పశ్చిమ గోదావరి జిల్లా, ఈ తండ్రి గారు కూడా ఇక్కడే, వీళ్ళ నేటివ్ ప్లేస్ కూడా వన్ ఆఫ్ the బేసికల్గా భీమవరం దగ్గర వేండ్రా ప్లేస్ అనమాట అండి.
బేసికల్గా భీమవరం అండి.
ఓకే, అలా ఆల్మోస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఫ్రమ్ ఇక్కడి నుంచి అంతా ఎస్టాబ్లిష్ అయిన వాళ్ళే. ఈ సార్ కూడా ఎప్పుడో ఆల్మోస్ట్ మోర్ దాన్ 35-40 ఇయర్స్లో అక్కడికి వెళ్ళడం, one of the real estate business and constructions, all these things ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా వెల్ ఎక్స్పీరియన్స్డ్ అనమాట అండి. వెల్ ఎస్టాబ్లిష్డ్ పర్సన్. అంటే ఒక పిల్లలిద్దరూ కూడా ఆల్మోస్ట్ యుఎస్లో ఉన్నారు అంతని. సో ఎడ్యుకేషన్ మీద ఉండే ఇంట్రెస్ట్ ఒకటి, సో అక్కడ ఉన్న ఒక మంచి రిలేషన్స్, సో అపోలో మెడ్ స్కిల్స్ వాళ్ళతోటి ఒక అనుబంధం అంటే ఎటువంటి వాళ్ళకి కుదురుతుంది. అదేదో ఒక కమర్షియల్ యాక్టివిటీలో లేకపోతే ఇంకోటో అది కాదు కదండి. సో ఒక ఎథికల్గా ఒక మంచి పర్సన్ని ఏర్పాటు చేసుకోవాలనే దాంట్లో ఏపీకి తెలంగాణకి ఒక్కరిని సెలెక్ట్ చేశారా, ఒకరే కేఆర్కే రాజు గారు అదన్నమాట.
Okay sir, సరిపోతుందండి.
so ఓకే.
Okay sir, Telugu ఇచ్చాడు.
నేను ఈ యూనివర్సిటీ అడ్మిషన్ చేయడం కోసం అసలు నేను ఒకసారి వెళ్ళి చూసి నాకన్నా ముందు సాటిస్ఫై అయితే ఏదైనా పేరెంట్కి మా పిల్లల్ని తీసుకెళ్తామంటే వాళ్ళ పిల్లలు ఏదైనా నష్టం జరిగినా మాకు నష్టం జరిగినట్టే అని నేను 1 వీక్ అక్కడ ఉండి మొత్తం అంతా చూసి వచ్చాను నేను. ఇప్పుడు మనం ఆ పేరు చూసి ఉజ్బెకిస్తాన్ అనేటికి మన పాకిస్తాన్ గుర్తొస్తుంది, మన ముస్లిం కంట్రీ ఏదో అనుకుంటాం. ఒక్క బురకా వేసుకున్న మనిషి లేరు ఆడ. మన ఒక హైదరాబాద్ లాంటి సిటీస్లో ఉన్న మసీదుల్లో చూస్తే 5% మసీదులు ఉండవు. ఉన్న 10 మసీదులు చాలా లేటెస్ట్గా ఉంటాయి. 10 సార్లు ప్రార్థనలు కానీ, వేరే యాక్టివిటీస్ కానీ, ఈ మైక్ సెట్ ప్రాబ్లమ్స్ కానీ, ఆడు ఏ మతస్థుడో మనం కనిపెట్టలేం. అంత ఫ్రెండ్లీగా ఉంటారు. అసలు ఎందుకు వచ్చిందో కల్చర్ తెలియదు కానీ అక్కడ మిడిల్ ఏజ్ లేడీస్ ఎవరైనా మనం కనిపిస్తే నమస్తే అంటారు. మేము మాకు ముందు చెప్పారు కానీ మేము ఆశ్చర్యపోయాం, ఎందుకంటారు. ఇండియన్స్ అంటే అంత లైకింగ్ వాళ్ళకి. అక్కడ మేము ఇండియా ఉద్యోగస్తులను కూడా మేము దారిలో కనబడినప్పుడు కూడా ఇంటర్వ్యూ చేసాం. అర్ధరాత్రి 12 అని అమ్మాయి చెప్పింది, అర్ధరాత్రి 12 వెళ్ళినా నాకు ప్రాబ్లం లేదని. సిటీ అంతా సీసీ కెమెరాలు ఉంటాయి. అసలు ఆడపిల్లని ఏమైనా ఏడిపిస్తే 14 రాత్రులు శిక్ష ఉంది ఆడ. అసలు మనం హైదరాబాద్ కాదు, చిన్న టౌన్లో ఎలా ఉంటారో అంత కల్చరు, అంత లేడీస్ కానీ జెంట్స్ కానీ అంత సిస్టమేటిక్గా ఉంది అంత. ఎక్కడ అసలు మతం కనపడదు. వాళ్ళు మతం కాకుండా క్రిస్మస్ని బాగా వేడుకలు చేస్తారు. ఎవరు క్రిస్టియన్స్ కాదు వాళ్ళు. అది క్రిస్టియన్ లేదు, ముస్లిం లేదు, హిందూ లేదు. అసలు క్రైమ్ రేట్ ఉండదండి. మనం అమెరికాలో నేను రోడ్డు మీద తిరిగి, నేను మా అమ్మాయి అమెరికాలో చదువుతుంది, అమెరికాలో తిరిగి వచ్చా. అమెరికాలో ఎలా ఉందో అలా ఉంది. పెద్ద పెద్ద రోడ్లు, విపరీతమైన పార్కింగ్లు, అది ఎవరు డెవలప్ అవ్వలేదు అంటున్నారు. అక్కడ బుల్లెట్ ట్రైన్స్ 20 సంవత్సరాల క్రితం బుల్లెట్ ట్రైన్స్ ఉన్నాయి.
Underground.
ఇప్పుడు మన క్యాపిటల్లో దిగిన తర్వాత మా యూనివర్సిటీకి వెళ్ళటానికి బుల్లెట్ ట్రైన్ 20 సంవత్సరాల నుంచి ఉంది. ఇప్పుడు మన మెట్రో మన ఆంధ్రాకి ఇప్పుడు వస్తున్నాయి 2-3 వైజాగ్ అని, ఎప్పుడో మెట్రో ఉంది ఆడ.
అభివృద్ధి చేసిన కంట్రీ.
తాష్కండ్లోనే మీటింగ్ అయింది కదా ఎప్పుడు 90లోనే ఎప్పుడో, అంటే తాష్కండ్లో మీటింగ్ అయిందంటే తాష్కండ్ అప్పటికే డెవలప్డ్ కంట్రీ అది.
1965.
చాలా సింపుల్గా ఉంటారు, అసలు ఒకడికి ఇబ్బంది పెట్టరు, ఒకటి జోలికి పోరు, చాలా ఫ్రెండ్లీ నేచర్ ఉంది ఆడ.
సెక్యూరిటీ బాగుంటుంది అంటారు.
సెక్యూరిటీ అసలు మీకు అనుభవం, కళ్ళు మూసుకుని మన పిల్లల్ని పంపించవచ్చు. నా అభిప్రాయాన్ని చూస్తే కళ్ళు మూసుకుని మన పిల్లల్ని పంపించవచ్చు. అంత బాగుంది, చాలా బాగుంది.